చాలా ప్రాముఖ్యమైనది. చూడండి, మరి లోకంలో మరి భూఫలము అంటారు, తర్వాత వృక్ష ఫలము అంటారు, ఆ తర్వాత గర్భఫలము అంటారు అన్నమాట. చూడండి, ఇక్కడ భూఫలం రాకుంటే మరి భూఫలం అంటే పంటలు అన్నమాట. మరి వ్యవసాయం ఎట్లా చేయాలి అనేది కూడా లాస్ట్ వీడియోలో మీకు తెలియజేశాను. కనుక మరి వీడియోలన్నీ కూడా మరి డిలీట్ చేశాను, మరి స్టోరేజ్ అయితే అని. మళ్ళీ తర్వాత మీకు వీడియోలు వస్తాయి, ఈ వీడియోలు కూడా మీరు చూడండి. కనుక మరి భూఫలం లేకుంటే జనాలకు భోజనం ఉండదన్నమాట. కనుక పంటలన్నీ కూడా భూమిలో నుంచే వస్తాయి, అవి ఏ పంటలుగా అయినా కానీ. మరి తర్వాత వృక్ష పంటలు కానీ, తర్వాత మరి వరి ధాన్యం కానీ, ఇంకా మనకు ఏవి కావాలన్నా అవన్నీ కూడా భూమిలో నుంచే వస్తాయన్నమాట. మరి జొన్నలు కానీ, కందులు కానీ, ఇంకా మనకు కావాల్సిన మనుషులు తినేటివన్నిటి కూడా భూమిలో నుంచి వస్తాయన్నమాట. కనుక అవి భూపంట అంటారన్నమాట. ఆ తర్వాత చూడండి, మరి వృక్ష ఫలాలు అంటే వృక్షం నుంచి వస్తాయి, అవి కూడా వృక్ష ఫలాలు అంటారు. ఆ తర్వాత